Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అబ్రహాము నీతిమంతుడిగా ఎందుకు ఎంచబడ్డాడు? ఆప్షన్ ఏ, యెహోవాను పూజించినందుకు. ఆప్షన్ బి, యెహోవా మాట విన్నందుకు. ఆప్షన్ సి, యెహోవాను నమ్మినందుకు. ఆప్షన్ డి, యెహోవాకు బలి అర్పించినందుకు. సరియైన జవాబు అబ్రహాము యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఇది ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనమందు వ్రాయబడి ఉన్నది.
యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 5వ వచనం. Have a nice day.